ఆత్మకూరులో ఈ నెల 8 నుండి 10 వరకు గాయత్రి ట్రస్ట్ ఆధ్వర్యాన 108 కుండముల గాయత్రి యజ్ఞం జరుగుతోందని ట్రస్ట్ ప్రతినిధి భోజనపల్లి ప్రసాద్ తెలిపారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను ఆయన మీడియాకు వివరించారు.
దైవస్వరూపులైన mangalagiri భక్త మహాశయులందరికీ అఖిల విశ్వ గాయత్రి పరివార్ శాంతికుంజ్ హరిద్వార్ తరపున శుభ ఆహ్వానం. mangalagiriలో మీ అందరి సౌభాగ్యం, అదృష్టం శాంతికుంజ్ నుంచి వచ్చే పండితుల చేత mangalagiriలో 108 కుండాల గాయత్రి మహాయజ్ఞం జరుగుతుంది. mangalagiri గాయత్రి పరివార్ పెద్దల సహకారంతో అలాగే హరిద్వార్ పండితుల చేత రేపు అంటే 8వ తారీఖు సాయంత్రం 4 గంటలకు సీతారామస్వామి దేవాలయం నుంచి పాత mangalagiri సీతారామస్వామి దేవాలయం నుంచి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం వరకు కూడా వేల మంది మహిళలతోటి భవ్య కలశయాత్ర ఉంది. అనంతరం సాయంత్రం 6 గంటలకు లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వద్ద శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం జరగబోతుంది సామూహికంగా. ఈ వ్రతంలో అందరూ పాల్గొనొచ్చు, ఉచితంగా జరుగుతుంది. పూజా సామాగ్రి అంతా కూడా దేవాలయం దగ్గరే ఉచితంగా ఇస్తారు. కాబట్టి mangalagiriలో ఉన్న భక్త మహాశయులందరూ కూడా ఈ అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా ప్రార్థన. అలాగే రేపటి ప్రోగ్రామే కాకుండా మళ్ళీ ఎల్లుండి పొద్దున్నే ఇక్కడ అంటే ఆత్మకూరు, mangalagiriలోని ఆత్మకూరు బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర శ్రీ అన్నపురెడ్డి రామచంద్రారెడ్డి గారి స్థలంలో 108 కుండాల మహాయజ్ఞం జరగబోతుంది ఆదివారం రోజు. శనివారం రోజు పొద్దున్నే రాఖీ పండగ మహోత్సవం, అలాగే మనకు భారతీయ సంస్కృతిలో ఉన్న పెళ్లి రోజు, పుట్టినరోజు, 3వ నెల గర్భంతో ఉన్న అమ్మాయికి చేసే సంస్కారం, పుంసవన సంస్కారం, అలాగే అన్నప్రాసన, విద్యారంభ సంస్కారాలన్నీ కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి ఇక్కడ ఉచితంగా చేయించుకోవచ్చు. 9వ తారీఖు సాయంత్రం 4 గంటలకి mangalagiri అంటే mangalagiriలోనే ఉన్న ఆత్మకూరు శివాలయం నుంచి బ్యాంక్ ఆఫ్ ఇండియా పక్కన ఉన్న యజ్ఞశాల వరకు కూడా 1000 మంది మహిళలతోటి కలశయాత్ర జరగబోతుంది మళ్ళీ శనివారం. ఆ కలశయాత్ర అనంతరం బ్యాంక్ ఆఫ్ ఇండియా పక్కన ఉన్న యజ్ఞశాలలో 2400 దీపాలతోటి గాయత్రి దీప మహాయజ్ఞం జరగబోతుంది. అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా ప్రార్థన. మరలా మరుసటి రోజు అంటే 10వ తారీఖు ఆదివారం ఉదయం 8 గంటలకు 108 కుండాల గాయత్రి మహాయజ్ఞం, జ్ఞాన గాయత్రి మహాయజ్ఞం జరగబోతుంది. యజ్ఞం చాలా విశిష్టమైనది. యజ్ఞోవై భువనస్య నాభి అంటే మనకు బొడ్డు ఎంత ప్రధానమో ఈ విశ్వబ్రహ్మాండానికి అగ్నిహోత్రం అంత ప్రధానం. అగ్నిహోత్రంలో మీరు పాల్గొంటే మామూలుగా ఈ అగ్నిహోత్రంలో మీరు ఎటువంటి డబ్బులు చెల్లించనవసరం లేదు. అలాగే ఎటువంటి పూజా పదార్థాలు మీరు తీసుకురానవసరం లేదు. యజ్ఞశాలలోనే 10వ తారీఖు అంటే ఆదివారం ఉదయం 8 గంటలకు జరిగే ఆ యజ్ఞంలో పూజా సామాగ్రి అంతా కూడా మీకు ఉచితంగానే ఇవ్వబడుతుంది. మీరందరూ కూడా మనస్ఫూర్తిగా వచ్చి యజ్ఞంలో పాల్గొంటే చాలు. అందరూ రావచ్చు. ఇక్కడ కులమతాలకు అతీతంగా ఈ మహాయజ్ఞం జరుగుతుంది. యజ్ఞం ఎక్కడైతే జరుగుతుందో అది తీర్థంతో సమానం అవుతుంది. కాబట్టి mangalagiriలో యజ్ఞం జరుగుతుందంటే mangalagiri తీర్థంతో సమానం అవుతుంది. అది కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వామివారి పాదాల చెంత ఆయన ఒడిలో ఈ మహాయజ్ఞం జరగబోతోంది. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. యజ్ఞం.
నమః. ఓం శ్రీ గాయత్రి దేవియే నమః. మన మనుషులు మహాత్ములందరూ కూడా నగాయత్ర పరం మంత్రం నమాతుగా పరదేవత అన్నారు. గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రం లేదు, దేవత లేదు. దేవతలకే దేవత దేవమాతగా మనకి తెలియజేశారు. ఆ సందర్భమే కాకుండా ఈ మహనీయులు మహాత్ములు ఇచ్చినటువంటి ఈ యొక్క సంస్కారాలు, జపము, యజ్ఞం యొక్క మూలమైనటువంటి త్రివేణి సంఘంగా మానవుడు స్థూల సూక్ష్మ కారణ శరీరాన్ని శుద్ధి చేసుకుని దేవమానవుడిగా మారాలని మా పండిత శ్రీరామ ఆచార్యుల వారు, మా గురుదేవులు ఇచ్చినటువంటి మార్గదర్శకంలో ఈ విధంగా ప్రాంత ప్రాంతాన్ని కూడా యజ్ఞాలు చేస్తూ వాతావరణ కాలుష్యం, మానవుడు దేవమానవుడిగా మారాలని సర్వదోష నివారణ కోసం ఈ విధంగా మేము యజ్ఞాలు చేస్తున్నాం. దీనికి సందర్భించి ఈ యొక్క mangalagiri మండలం ఆత్మకూరులో గాయత్రి ట్రస్ట్ mangalagiri శాఖ మరియు అఖిల విశ్వ గాయత్రి పరివార్ హరిద్వార్ శాంతికుంజ్ వారి యొక్క ఆధ్వర్యంలో మార్గదర్శకంలో ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నాం. కావున.